మోదీ ఎందుకు ukraine వెళ్లారు? అసలు మోడీ ప్రపంచ నాయకుడు ఎలా అయ్యారు? మోడీ ప్రపంచ నాయకుడు అనిపించుకోవాలని ఆరాటపడుతున్నారా? Now let's talk about Bharat friendship with Russia as well as Ukraine మన రిలేషన్షిప్ ఏంటి. జస్ట్ నాకు తెలిసిన స్మాల్ అనాలిసిస్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరు కూడా పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ని కామెంట్స్లో తెలియచేయండి. Welcome back to Om voice of Madhavilatha. Ukraine Russia యుద్ధం మొదలై 2.5 సంవత్సరాలైంది. చాలా దేశాలు ఆ యుద్ధం ఆగాలి అన్నారు, కానీ మాట్లాడిన వాళ్ళు ఒకవైపు రష్యా లేకపోతే ukraine కి ఏదో ఒకవైపు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క భారత్ మాత్రమే తటస్థంగా వ్యవహరించింది. కానీ యుద్ధం చేయాలన్నది భారత్ ఉద్దేశం అయితే కాదు. ప్రపంచం శాంతియుతంగా ఉండాలనేది ఎప్పుడూ భారత్ కోరుకునే లక్ష్యం. కనుక ఖచ్చితంగా ఎక్కడ యుద్ధం జరిగినా ఆగితే బాగుంటుంది అనుకుంటుంది. ముఖ్యంగా మోడీ గారు ప్రధానిగా ఉన్న తర్వాత ఆయన ప్రథమంగా చెప్పింది ఏంటంటే, ఇద్దరు యుద్ధం ఆపితే బాగుంటుంది అని చెప్పి, అంతే తప్ప వాళ్ళు యుద్ధం చేసుకోవాలనేది మా ఉద్దేశం కాదని క్లియర్గా చెప్పేశారనమాట. మనకు రష్యా మిత్రదేశమే కానీ మోడీ గారు ప్రధాని అయ్యాక అమెరికాతో కూడా అంతే స్నేహ సంబంధాలు కొనసాగించింది. Narendramodi గారి విదేశాంగ పాలనలో భాగంగా రష్యాని అమెరికాని ప్యారలల్గా డీల్ చేసింది. ఎందుకంత క్లియర్గా చెప్తున్నా అంటే, అమెరికా పక్కాగా ukraine కే సపోర్ట్ చేస్తుంది. ఐక్యరాజ్య సమితి శాంతి చర్చలు చేసుకునేటప్పుడు కూడా భారత్ సైలెంట్గా ఉండిందే తప్ప ఎవరికీ సపోర్ట్ చేయలేదు. అది కూడా మోడీ గారు పాటించినటువంటి తెలివైన నిర్ణయం. అమెరికాలో రిపబ్లిక్ పార్టీ ప్రెసిడెంట్ అయినా డెమోక్రటిక్ ప్రెసిడెంట్ అయినా భారత్కి భారతీయులకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయన్నది మాత్రమే, మన దేశానికి అమెరికాకి ఎలాంటి స్నేహ సంబంధాలు మెయింటైన్ చేయాలనేదే మోడీ గారు చూసుకున్నారు. ఇక్కడ మోడీ గారి రాజకీయ చతురతని ఆలోచిస్తే అర్థమవుతుంది. అయితే అమెరికాతో పాటు మరికొన్ని దేశాలు ukraine కి సపోర్ట్ చేస్తూ రష్యాని యుద్ధం ఆపమని అడిగారు. పక్క దేశానికి సపోర్ట్ చేస్తూ యుద్ధం ఆపమంటే రష్యా ఎందుకు ఆపుతుంది? ఖచ్చితంగా ఆపదు. అయితే మోడీ గారు ukraine వెళ్లే కంటే నెల ముందు రష్యా వెళ్ళి పుతిన్ని కలవడం జరిగింది. అయితే ఆ సమయంలో రష్యా ukraine లో ఉన్నటువంటి హాస్పిటల్ మీద మిసైల్ దాడి చేసింది. భారత్ రష్యాకి ఎంత స్నేహితులైనా ఖచ్చితంగా ఇది మానవత్వానికి మచ్చ అని చెప్పి ఖండించారు. యుద్ధం వేరు, మానవత్వం వేరు. ఆ సెపరేషన్ని మోడీ గారు ఖచ్చితంగా తెలియజేశారు. తర్వాత రీసెంట్గా ukraine వెళ్ళి జెలెన్స్కీని కలిసి అక్కడ యుద్ధ వాతావరణం, అలాగే యుద్ధం వల్ల ఆ దేశంలో ప్రజలు ఎలా నష్టపోయారో చూసి తెలుసుకున్నారు. ఎందుకంటే యుద్ధం సైనికుల మధ్య జరుగుద్ది, జరగాలి, సాధారణ ప్రజల మీదకి రాకూడదు. కానీ అక్కడ సాధారణ ప్రజలు కొందరు ప్రాణాలు కోల్పోయారు. అవన్నీ చూసి మోడీజీ హృదయం ద్రవించిన సన్నివేశాలు మనం ఈ వీడియోలో చూడొచ్చు. అలాగే జెలెన్స్కీని భుజం తట్టి ఎలా ఓదార్చారో కూడా చూడొచ్చు. యుద్ధం అనేది ఇరువైపులా ఆగేలాగా చూడాలని ఆలోచన చేశారు మోదీ గారు. అలాగే యుద్ధం వలన మన దేశానికి వచ్చే నష్టం అయితే లేదు, కానీ అక్కడ నష్టపోయేది రష్యా అండ్ ukraine ప్రజలు మాత్రమే. కానీ అదే యుద్ధాన్ని ఆసరాగా తీసుకుని లాభాలు పొందుతున్న దేశాలు కొన్ని ఉన్నాయిలే అంటే. అయితే మన దేశం ఎప్పుడూ అలాంటి అవకాశవాద దేశం కాదు, అలాంటి పని చెయ్యదు. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు శాంతి మంత్రాన్ని జపిస్తూ ఉంటుంది కదా. మరి అలాంటి మన దేశంలో ఉన్న మన ప్రధాని మీ ఇద్దరు కొట్టుకు చావండి, మేము ఆయిల్ కొనుక్కుంటాం తక్కువ రేటుకి అని అంటారా? అది ఎప్పటికీ అనరు. కానీ అలా కొంతమంది మన దేశం మీద నిందలు వేసినా దానికి జయశంకర్ గారు క్లియర్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. రష్యా యుద్ధ సమయంలో అయితే రష్యా మీద ఆంక్షలు విధించడం జరిగింది.
ఆ సమయంలో కూడా మనం ఆయిల్ కొనుగోలు చేశాము అదే రష్యా నుంచి. అయితే మీ రెండు దేశాలు కొట్టుకుంటూ ఉండండి, మేము బిజినెస్ చేస్తాము, మీ దేశాలు నాశనం అయిపోయినా పర్వాలేదనే చీప్ థాట్స్ మనకు ఉండవు. అందుకే చాలా క్రిస్టల్ క్లియర్ గా మేం బిజినెస్ చేయాలంటే బిజినెస్ మాత్రమే చేస్తాము, మీ రెండు దేశాలు కొట్టుకోండి, మేం బిజినెస్ చేస్తాము, లాభాలు ఆర్జిస్తాము అని అయితే అన్నారు. మన దేశ ప్రధాని అలాంటి ఆలోచన అస్సలు చేయరు. అలాగే జెలెన్స్కీ దగ్గరికి వెళ్ళినప్పుడు రష్యా తన వైఖరి మార్చుకోవాలని కూడా అన్నారు. అండ్ రష్యా కూడా సానుకూలంగా వ్యవహరించింది. ఈ సమయంలో రష్యాకి ఫేవర్గా ఉన్న అన్ని దేశాలు ukraine వెళ్తే రష్యా కోపం వస్తుందేమని భయపడ్డారు. కానీ మోడీ గారు రష్యా నుంచి వచ్చాక ukraine వెళ్ళారు. అలాగే మోడీ గారు ukraine లో ఉన్నంతసేపు రష్యా తన యుద్ధం ఆపింది, కాల్పుల్ని విరమించేసింది. ఇది చూస్తేనే అర్థమవుతుంది మోడీ గారి నాయకత్వం. రష్యా తన శత్రు దేశమైన ukraine లో మన దేశ ప్రధాని ఉంటే తన సైన్యం కాసేపు యుద్ధం ఆపిందంటే మన నాయకుడికి రష్యా ఇస్తున్న గౌరవం ఇచ్చేలా చేసుకోగలిగిన గొప్పతనం ఒక్క మన మోడీ గారికి సొంతమని నేనంటాను. మరి మీరేమంటారో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ukraine నుంచి మోడీ గారు ఇండియా రాగానే అమెరికా ప్రెసిడెంట్ ఫోన్ చేసి మీరు ukraine వెళ్ళి రావడం అభినందనీయమని చెప్పి తెలియచేయడం జరిగింది. అండ్ ఇది చాలా కీలకమైన విషయం, ఎందుకంటే అమెరికా చాలా నిక్కచ్చిగా ఉక్రెయిన్కే సపోర్ట్ చేస్తుంది, కానీ భారత్ వ్యవహరిస్తున్న దౌత్య సంబంధాలు అనేవి చాలా గొప్పగా డీల్ చేస్తుంది అనే విషయం మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. తర్వాత మోడీ గారు పుతిన్తో మాట్లాడడం కూడా జరిగింది. ఆ దేశం వెళ్లడం, అక్కడ విషయాల గురించి వివరించడం, యుద్ధం ఆపమని వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదు, మీ రెండు దేశాలు అనుకుని ఆలోచన చేస్తేనే యుద్ధం ఆపడం అనేది జరుగుతుంది. కానీ అంత వెంటనే ఒక మాట అడగగానే యుద్ధం ఆపేస్తే 2.5 సంవత్సరాలు యుద్ధం జరిగేది కాదుగా. చాలా దేశాలు ఏదో ఒకవైపు ఆ దేశానికి సపోర్ట్ చేస్తున్నాయి, కానీ మన భారత్ మాత్రం అలీనా విధానం ఫాలో అవ్వడం అయితే జరిగింది. కానీ మోడీ గారి ఇన్వాల్వ్మెంట్ వల్ల శాంతి చర్చలకు ఒక నాంది వేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఒక మంచి మార్పుకు తెరలేపడమే. మన భారత్ వల్ల జరిగింది అనేది మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి, ఎందుకంటే ఇన్నేళ్లుగా ఇలాంటి సాహసోపేతమైన ఇన్వాల్వ్మెంట్ ఎవరూ తీసుకోలేదు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, రష్యా ఎందుకు వెళ్ళి వచ్చామని అమెరికా భారత్ని అడగలేదు, ukraine ఎందుకు వెళ్ళామని రష్యా మనల్ని అడగలేదు. ఒక రకంగా చూస్తే రష్యాతో మనకు ఎప్పటి నుంచో మంచి సంబంధాలు ఉన్నాయి, రక్షణ పరంగా కూడా చాలా భాగస్వాములం మనం. ఇప్పుడు అమెరికా భారత్ బంధం కూడా చాలా పెద్దది. అమెరికాతో మనకు మంచి డెలిగేషన్ అండ్ డీలింగ్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు మన దేశం ఉన్న పరిస్థితుల్లో రష్యానా అమెరికానా అంటే మనం రష్యానే చూస్ చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ స్థితి మారింది. ఇప్పుడు యుద్ధం మొదలయ్యాక రష్యా మీద ఎన్నో ఆంక్షలు పెట్టిన పెద్ద పెద్ద దేశాలు, కానీ భారత్ వాటిని ఖాతరు చేయకుండా రష్యాతో ఆయిల్ డీలింగ్ కూడా కుదుర్చుకుంది. అది కూడా లాంగ్ టర్మ్ ఒప్పందాలు. అట్ the same time మనం అమెరికాతో మంచి సంబంధాలు కూడా మెయింటైన్ చేస్తున్నాము. రష్యాకి తల వంచలేదు, అమెరికా ముందు తల దించలేదు. ఇదెలా సాధ్యమైందంటే Narendramodi గారి దక్షత వల్ల. He has a great statesmanship. అయితే మన దేశంలో మీడియా కొంతమంది పొగుడుతున్నట్లుగానే పొగుడుతూ తిడుతున్నారనమాట. పొగుడుతాండా తిడుతాండా అన్నట్లనమాట. ఎలా అంటే Narendramodi ప్రపంచ నాయకుడు అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని. అనిపించుకోవడం ఏంటి?
కామెడీగా లేదు. ఆయన ప్రపంచ స్థాయి నాయకుడు అనిపించుకోవడం అనే అంశం మీద మోడీ గారికి ఇంట్రెస్ట్ లేదు, ఆయన పట్టించుకోరు. ఆయన అభిమానులు అంతకంటే పట్టించుకోరు. అలా ఆయన మీద పడి మొరిగే వాళ్ళు రోడ్ సైడ్ కుక్కల్లాగా మొరుగుతూనే ఉంటారు. ఎవ్వరు అవునన్నా కాదన్నా ఆయన ప్రపంచ స్థాయి నాయకుడే. అది మన దేశంలో ఉన్న కొంతమంది బోడి నాయాలు ఒప్పుకోకపోతే ఏంటి, ప్రపంచ స్థాయిలో ఆ దేశ నాయకులే పట్టించుకుంటున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. అందుకే అన్ని దేశాల నాయకులు అక్కడ ఎందుకు పోయావు, ఇక్కడ ఎందుకు పోయావు అని ఒకప్పట్లాగా మన దేశాన్ని అడగట్లేదు, ఆంక్షలు పెట్టట్లేదు. అది మోడీ గారు ప్రపంచ నాయకుడని చెప్పకనే చెప్తున్నారు. చైనా పెద్ద దేశమే కదా, చైనా వెళ్ళి రష్యా ఫ్రెండ్ గనక పుతిన్ బ్రో నువ్వు యుద్ధం ఆపేసేయి అంటే గనక మన పుతిన్ అంకుల్ ఏమంటాడు, ఒరే నువ్వు నా ఫ్రెండ్వే గానీ పోయి నీ దేశంలో కళ్ళు పెద్దవి చేసుకొని చూసుకో పుడింగి పింగుగా అంటాడు. అవునా కదా? ఓకే, ఇప్పుడు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఇలాంటి సమయంలో, యుద్ధం జరిగే సమయంలో అంత ధైర్యంగా ukraine వెళ్ళి వచ్చారు అంటే ఒకవేళ జరగకూడదు ఏదైనా జరిగితే ఏమయ్యేది, ఎన్ని మాటలు వచ్చేవి. కానీ అవేం లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళి పెద్దరికం వహించి వచ్చినటువంటి ఒకే ఒక నాయకుడు మోడీ. అలాంటి ఆలోచన ధైర్యం చేయగలిగేది ఒక్క మోడీ గారే. సరే, నేను ఒక విషయం చెప్తాను. మనకు కరోనా వచ్చినప్పుడు కోవిషీల్డ్, కోవాక్సిన్స్ ఇలాంటివన్నీ కేవలం మన దేశంలో వాళ్ళకే కాకుండా చిన్న చిన్న దేశాలకి వాళ్ళ అవసరాలకు కూడా అక్కడికి పంపించడం జరిగింది. నా దేశ ప్రజలే బాగుండాలి అనుకోకుండా మన చుట్టూ ఉన్న దేశాల ప్రజలు కూడా ముఖ్యం. ఎందుకంటే ఆ దేశాలతో సంబంధాలు కట్ అయిపోయాక మనం ఒక్కలమే బాగుండాలి అనుకుంటే ఎలా కుదురుతుంది? మనం బాగుందాము, తర్వాత మన చుట్టుపక్కల వాళ్ళ సంగతి చూద్దాము అని అనుకుంటే కాదు కదా. మనం బాగుండాలి, మనతో పాటు మన పక్క దేశాలు బాగుండాలి. మన ఒక్కలమే తిని కూర్చుంటే తర్వాత మనకేం మిగలదు. అందుకే మనతో పాటు మన పక్క దేశాలు బాగుండాలని వారికి సహాయం చేసేవాళ్ళు. సో ఇప్పుడు రాజుల కాలంలో అట్లా జరిగేది కదా, పక్క రాజ్యాలతో స్నేహం చాలా చాలా అవసరం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటటువంటి ఆలోచన మన దేశం మట్టిలో ఉంది. ఆ మట్టిలో పుట్టిన అరుదైన ఆణిముత్యం Narendramodi గారు. ఖచ్చితంగా ఆయన నా దేశం, నా ప్రజలు, నా చుట్టూ ఉన్న దేశాలు అనే ఆలోచన చేస్తున్నాడు కనుకే ఈరోజు మన దేశం పెద్దన్నలాగా వ్యవహరిస్తుంటే అన్ని దేశాలు సహకరిస్తున్నాయి. అయితే రష్యా లేదా ukraine అధికారులు ఏం మాట్లాడుతున్నారు అనే సంగతి తర్వాత. ఎందుకంటే కనీసం ఆ రెండు దేశాలకు వెళ్ళి ఇద్దరికీ నచ్చజెప్పే అవకాశం తీసుకున్న సాహసము, ధైర్యం ఈ రెండు మన మోడీ గారికి చెల్లుతాయి. ఏడ్చే వాళ్ళు ఏడవనివ్వండి, ఏడవడం తప్ప వారికి మరేమీ రాదు. దౌత్య సంబంధాలు మాట్లాడేటప్పుడు సంబంధం లేకుండా GST, Manipur, petrol లాంటి అనవసరమైన వ్యాఖ్యలు చేయడం కుహానా మేధావులకి అలవాటే. వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం అయితే టైం వేస్ట్ అనే అంటాను. అసలు మోదీ ప్రపంచ స్థాయి నాయకుడిని శాస్తుందా లేదా అనే సంగతి డిస్కషన్ అనవసరం. ఎందుకంటే ఆయన వరల్డ్ లీడర్ అంతే. అన్ని దేశాల నాయకులు చూస్తున్నారు, అలాగే ఆ దేశాల వెనక ఉన్నటువంటి వాళ్ళు కూడా చూస్తున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే మన నాయకుడు గొప్పవాడని ప్రపంచ దేశాలు అనుకుంటే అది పొరపాటే. ఆయన వెనక మన దేశ ప్రజల సహకారం ఉంది. ఇక్కడ మన నాయకుడైన మోడీ తన శక్తి మేరకు ఎదుగుతున్నాడు, కానీ మన నాయకుడికి మనమే వెన్నుపోటు పెడిస్తే అదెలా అవుతుంది? అలాగే దేశ ప్రజలైన మనం కూడా మన నాయకుడిని చూసి గర్విద్దాం. ప్రపంచ దేశాలకు మన నాయకుడు గొప్పవాడని తెలియచేద్దాం. మన నాయకుడు ఎదుగుతున్నాడంటే మన దేశం కూడా ఎదుగుతుంది అని అర్థం.
ప్రపంచ దేశాలు మన నాయకుడిని చూసి పొగుడుతున్నారు అంటే అలాంటి నాయకుడిని చూసి మనం గర్విద్దాం, మన దేశం గర్వపడేలా చేద్దాం. ప్రపంచం మన మోడీని గొప్పగా చూస్తుంది, మనం కూడా గొప్పగా చూద్దాం. కొంతమంది వాళ్ళ వాళ్ళ రాజకీయాల అవసరాల కోసం, పదవుల కోసం, విదేశీయుల బిస్కెట్ల కోసం, డబ్బు కోసం దిగజారి మన నాయకుడిని నాశనం చేయాలనుకుని మన దేశాన్ని దిగజార్చే ప్రయత్నం చేయొద్దు. మరికొంతమంది విదేశీ కుక్కలు విదిల్చే డబ్బుల కోసం మోడీ మీద విషం కక్కే ప్రచారాలు, అబద్ధాలు, అసత్యాలు, అభూత కల్పనలు, చాలా చాలా తీయటి మాటలతో వీడియోల ద్వారా విషాన్ని ఎక్కిస్తున్నారు. అందుకే మీరే స్వయంగా ఆలోచన చేయండి. ఇప్పటికీ కొంతమందికి తెల్లవాళ్ళంటే తెలివైన వాళ్ళు అనే బానిస భావజాలం ఉంది. మరి అలాంటి తెల్లవాళ్ళు సైతం మన నాయకుడిని గొప్పగా పొగుడుతున్నారంటే ఖచ్చితంగా మునుపెన్నడూ చూడని దక్షత, ఖచ్చితమైనటువంటి దౌత్య సంబంధాలు, రాజనీతిని చూసే ఉంటారుగా. మన దేశానికి ఒకప్పుడు పరాయి దేశాలతో అవసరం ఉండేది. ఇప్పుడు మనతో పాటు మన దేశపు అవసరం కూడా పరాయి దేశాలకు ఉంది అనే పరిస్థితి మోడీ గారు వచ్చాకే సాధ్యమైందని నేను బల్లగుద్ది మరీ చెప్పగలను. అలాంటి నాయకుడు ఉండబట్టే మన దేశం ఎదుగుతుంది. అలాంటి నాయకుడిని ఎదగనివ్వండి. ఎదిగే దేశాన్ని పీత కథలాగా కిందికి లాగొద్దు మీ అవసరాల కోసం. మన నాయకుడిని చూసి మనం గర్విద్దాం, గౌరవిద్దాం. So let the nation flourish, let the leader flourish. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. షేర్ కూడా చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.